ఊరు మీద పాపాలు కలుగుతాయి అంటే సప్పట్లు కొడుతుందాట. ఏ పాపం కలగదంటే ఆ సప్పట్లు కొట్టక సప్పుడేకుంటుందట. సంగమయ్య కళ్ళ తల్లి సుందరి దేవికి బిడ్డను ఓడిగట్టిండు. గడు చూడవే బిడ్డ తాడంగుతున్న అల్లడు సంగమా ఎడమ సేదు తీసిండు. ఆ తల్లి చెంప మీద కొట్టయినా అరే అడిగల్లి సంగమా ఓలచ్చ గుమ్మాడి ఎడవతా ఉన్నాడమ్మా ఓ నల్ల మామిడి.
అడిగల్లే జంగమయ్య ఓరచ్చ కుమారి ఎడవద ఉన్నాడమ్మా ఓరల్ల మామిడి.
వాడికెళ్ళి సంగమయ్యా ఓలచ్చ గుమ్మాడి ఎడవతా ఉన్నాడమ్మా ఓ నల్ల మామిడి. ఆడికెళ్ళి సంగమయ్యా
అడిగల్లే జంగమయ్య ఓరచ్చ కుమారి ఎడవద ఉన్నాడమ్మా ఓరల్ల మామిడి.
అయ్యో ఎల్లినాడు జంగమా, ఎల్లినాడు జంగమా ఓలచ్చ గుమ్మాడి ఏగు సుక్క వర్ణమమ్మా ఓ నల్ల మామిడి.
ఎల్లేనాడు జంగమయ్య ఓరచ్చ కుమారి ఏమి సుఖవల్లమైనా ఓరల్ల మామిడి.
ఎండి కొండలకి వెళ్ళిపోయిండు యములాడ రాజు.
రామ.
మరి పిలగా ఇవలడి దినమందు ఆత్మగల్ల అల్లుడు, మరి ప్రేమగల్ల అల్లుడు, మరి రామారావుపల్లి అల్లుడైన ఎండ్రాల రాములు గారు కుమార్తె కనకవ్వలేదా అని 516 రూపాయలు దానం చేసిండు. రామ రామ ఎక్కడ పోతి అత్తమ్మో కనకవ్వ, ఏ లోకం లోపల ఉన్నావు అత్తమ్మా, నీకు నిండా నిద్ర పట్టిందా? నీ తలంత బలగం నీ ఇంటి ముందర కూర్చున్నారు అత్తమ్మా. నువ్వు దీపంలా రూపం అయి ఇంతమంది బలగాన్ని విడనాడి పోతివా అత్తమ్మో. నీ ఆత్మగుణము నాకు దొరకది కనకవ్వా, ఓ అత్త కనకవ్వా. కొండలు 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 కొండలున్నా కనకవ్వా, ఎండి కొండలున్నా
కొండలు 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 కొండలున్నావా
అత్త కనకవ్వా.
కనకవ్వా ఎన్ని కొండలున్నావా.
అయ్యా గుడిలో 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 ఉన్నా
కూర్చోరి కూర్చోరి ఇంకా అయిపోలే.
కనకవ్వా, గుండె దేవతవైనావా.
గుడిలో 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 ఉన్నావా మాత కనకవ్వ వరము జ్యోతివైనావా.
జ్యోతుల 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 జ్యోతులున్నావా అత్తమ్మ కనకవ్వ వరము జ్యోతివైనావా.
జ్యోతుల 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 జ్యోతులున్నావా అత్తమ్మ కనకవ్వ వరము జ్యోతివైనావా.
చిన్ననాటి పోలే కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క బుద్ధులు జ్ఞానాలు చెప్పినవు, కన్న కొడుకులే కనుక బుద్ధులు జ్ఞానాలు చెప్పిన అత్తమ్మ నీ ప్రేమ గల్ల గుణం దొరకది. పండుగ నాడు మా ఇంటికి వచ్చి మా కట్టం అడుగుదు, మా బాధలు అడుగుదు అమ్మా. నీ ప్రేమ దొరకబోదు, నీ గుణము దొరకబోదు.
ప్రేమ దొరకబోదు నీ గుణము దొరకబోదు.
అల్లుడా రాములు, ఇక నేను వెళ్ళిపోతున్నా అల్లుడో. అయ్యో నా అత్త కనకవ్వలేదని నా ఇల్లు తొవ్వలు మనవకు. నా కొడుకు ఏమి తెలియనోడు ఉంటు, నా కొడుకు బయలం, నా కోడలు బయలం అయ్యా. ఎన్ని రోజులున్న ఏరు తప్పదు, నూరేళ్ళు బతికిన సావు తప్పదు. యవనుల్ల బండి మీద నేను వెళ్ళిపోతున్నా. రాంగ రాళ్ళ బాట బొంగ పూల బాట నీ చేతి అన్నం బాకి తీరిందయ్యా. చనిపోయిన అత్త కనకవ్వ శివుని పాదక్కడ అమరజ్యోతి వెలగని మన ఆత్మగల్ల అల్లుడు మరి ప్రేమగల్ల అల్లుడు అయిన ఎండ్రాల రాములకు 516కు 516 లక్షలు గలని వాళ్ళ కొడుకులు బిడ్డలు కోటి ఎత్తియాలని. అవ్వ మీ ఊరికాడ గిప్పే పోతారా? అవ్వ కథ మూలన్న కాలేదు పోతుందా? మీరు రాకడ రాల పాలుగాను మీకు అక్కడ పొరకదండు గాను.
ఏం పని చేస్తుర్రవ్వ ఈ ఊరి కాడ?
ఎందుకేనా సందరికి తీసుకున్నాను
మేము మంచిగా సందులో మంచిగా చెప్పుకుందాం. అవ్వ వచ్చి మళ్ళీ మైకులు గంట సేపు మైకులు ఇప్పించి మళ్ళీ ముంగడికే ఇవ్వని ఇక కథ మొదలు కాక ముందుకు అవతల పడ్డారు.
రేపు పట్టుకొని పోతారా?
అడవండి నాయన మరి నేపాల మహారాజు మరి ఆడవిల్ల సుందరదేవైనా ఆడవిల్ల సంతాన బలం దొరికింది. సంబరపడకుండా సంతోషపడకుండా బయలుదేరి ఎట్లా వస్తున్నారు? ఓ రామ రామ.
మరి బయలుదేరి వస్తారమ్మ తుమ్మరియాలో.
అరే బంధాలు తుమ్మలియాలో ఎలయనలో బయలే ఉంటారు తుమ్మలియాలో.
ఇద్దరు వాగలైన తుమ్మిదియాలో ఎల్ల ఇల్లుతో బట్టీరి తుమ్మిదియాలో.
తుమ్మలియాలో ఎలయనలో ఇదిగో వచ్చే తుమ్మలియాలో.
అది ఏడు మేడల్ల తుమ్మిదియాలో ఎల్ల కదిరి కూడా వస్తారమ్మ తుమ్మిదియాలో. ఇక వాడల్లో ఎల్లే తుమ్మిదియాలో
లాలి మేడలల్లేరా తుమ్మదియాలో, లక్క మేడ దాటే తుమ్మదియాలో.
భార్య భర్తలు కలిగి ఏడు మేడల్లో ఏరవచ్చిండ్రు. మరి అట్టిగా నేనెందుకోత నాకున్న 14 మంది దాసికాంతలు ఉన్నారు. అందులో ఏడుగురు వచ్చి ఏడు కర్తన వేసుకొని కానీ ఏడు మేడల్లో నింపుకుంటే పోతలేకుండా లేదని పేరు పెట్టి పిలుస్తున్నది అమ్మవారుదైనా. అమ్మా దాసి
ఏందవ్వా?
భయపడవా?
ఈ మోతుల పల్లె కాడ గుడి మీదకి మైకు తీసేసి మైకు బలు దాన్ని పెట్టాలి, ఎవరే దొరకది.
ఏడరు అంటే ఆడోరుతా తెల్లార వరకల్లా 10,000 పై ఖర్చు అయిపోయా.
అగు పుట్టినాడు పైసలు వండబెట్టలే దాసిమి అవ్వ ఎల్లవ్వా.
మక్కల వండబెట్టింది.
ఎందుకు పైసలు దిక్కులేకనా?
ఒత్తుకపోదు వాలే.
అప్పుడు పైసలు వండలే, మక్కలే వండినాయి.
ఆ పైసలు కూడా వండేది ఉండనా? ఆ ఏం చేస్తున్నావు బిడ్డ లోపల?
బాత్రూమ్లు ఉన్నావా?
నీకు ఆడలేదు పాడలేదా అని.
అగా 20 లక్షల బాకున్నాడు, 4 రోజులు ఆగు, నీ దండం పెడతా అని చెప్పి కాళ్ళు మొక్కుతే 10 రోజులు అంటే 20 రోజులు ఆగుతాడు.
ఆగో
ఎస్ఐని అక్కడ లేవాడు అంటే లేవాడతాడు, కానీ అదంతా ఆగుతాడు. అందరికి తలుపు తాళమా ఎక్స్ప్రెస్ బండి వచ్చినట్టు
అదే నచ్చినప్పుడు పోవాలి.
అయితే మన గారి బిడ్డ నేపాల మహారాజు వచ్చినాడు, సుందరి దేవి వచ్చింది, ఒకసారి బయటకు వచ్చిపోవమ్మ మెరుపు తీగ.
రమ్మంటున్నావా? దాని కుడి భుజం మీద కడవ, దాని కొండపురై కరణీయ, అది రమ్మంటే రాదు రచనీయ, దాని పేరే సరంగదయ్య, దాని పేరే సరంగదయ్య. ఎడం భుజం మీద కడవ, దాని ఎదుళ్ళ వైకర మెరియ, అది రమ్మంటే రాదు రచనీయ, దాని పేరే సరంగదయ్య, దాని పేరే సరంగదయ్య. దాని ఇంటి ముంగట ఒక యాప, యాపల బాబా, అది రమ్మంటే రాదు రచనీయ, దాని పేరే సరంగదయ్య, దాని పేరే సరంగదయ్య. దాని ఇంటి ముంగట ఒక పువ్వు, పువ్వుల నదొక నవ్వు, అది రమ్మంటే రాదు రచనీయ, దాని పేరే సరంగదయ్య, దాని పేరే సరంగదయ్య, దాని పేరే సరంగదయ్య.
అదేమిటి ఖర్చుడే అంగట్ల గంగే తెచ్చినట్టు వస్తున్నావు, అదేమి దుంకుడు పడైంది.
ఏందవ్వా నన్ను ఎందుకు రమ్మన్నావా?
దాసి దాసి
అవ్వా అవ్వా నాకు పేరు లేదా, నాకు ఊరు లేదా, దాసి దాసి దాసి.
మొదలు పెడతావే.
ఓ వీడికి 30 ఏళ్ళ నీకు లగ్గమైనాడు మంగళారతి పట్టుకొని తోడు వెళ్ళి కూతురు వచ్చిన నీ దగ్గర ఉంటున్నావా, నీ దగ్గర అంటున్నా. నాకు అవ్వను అయ్యనో మొగడో ఎవరన్నా అన్నదమ్ములో ఉంటే నీ దగ్గర నేను ఉందినావా? నా లాగం బాగా దొబ్బినవు దాసి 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 అని వంటేందవ్వా?
మరి నీకు అయ్యలేడా అవ్వలేడా? నీ పేరు నాకు ఎప్పుడన్నా చెప్పినావా? నీ మొగడేడి?
నా రాత నిన్ను కొండవై పాల
ఏ ఎవరి రోగానికి వాళ్ళు మాత్రం మందిని వస్తే ఉడుకుంటారు.
చెప్పమంటావా అవ్వ?
అదే
ఓ అయ్య మోతుకుల పల్లె కాడ అయ్యా ఒక్కొక్క బిడ్డనవ్వ నేను. ఆదివారం నాడు అమాస నాడు పుట్టగానే మా వాళ్ళు సంబరపడ్డారు. అబ్బో అడవిలో పుట్టింది అమాస నాడు, ఇవాళ వచ్చింది దేవతలు సంబరపడ్డారా.
అబ్బా లక్ష్మి
ఇక నన్ను ఇంత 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 మా అవ్వ ఇంత తీసింది.
కాలుతోటి చూపిస్తారా కాకి ముఖం?
ఏళ్ళతో చూపిస్తే ఇంటిపోరావా? ఏడేళ్ళ బిడ్డను చేసింది మా అవ్వ. ఏడేళ్ళ బిడ్డ కాగానే బిడ్డో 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 ఇవాళ రేపు అడవిలకు లగ్గం కావాలంటే అట్టిగా అవుతుందా? ఆకి లేనోడు 5 లక్షల వరకు కట్నం అడుగుతుడు, పందిరి లేనోడు 10 లక్షల వరకు కట్నం అడుగుతూ, కొత్తపేట సంతలో కూడా కోడగిత్తలకు ధర పెరిగినట్టు పెరిగింది మగముండ కొడుకులకు. బిడ్డ నీకు లగ్గం చేస్తానన్నది మా అవ్వ. ఎందుకో కానీ నాకు లగ్గమైన వరకల్లా,
ఏమైంది?
నాకు లగ్గమైన వరకల్లా, నాకు లగ్గమైన వరకు
అయినాక 6 నెలలకు తెలుస్తుంది బిడ్డ.
ఏమైందమ్మా?
అయినాక తెలుస్తుంది మాట.
ఇక బాగా సిగ్గయిందవ్వ. ఇక ఒక్క బిడ్డ ఆపతికి సంపతికి దగ్గర ఉండాలని చెప్పి ఊళ్ళో నన్ను ఎవరు ఖాయం చేసిర్రు?
ఎవలకు?
ఆ మల్లేశం ఖాయం చేసిర్రు. ఇక భారీ యో శుక్రవారం నాడు లగ్గం హై, శనివారం నాడు మరువేన్లా హై, ఆదివారం నాడు పసుపు బట్ల హై, సోమవారం నాడు సోద్యంగా అత్తగారు ఇక అడకట్ట అమ్మలక్కలు అబ్బా పిల్లంటే పిల్లని మల్లేశం పెళ్ళ గుల్లెలమ్మ లెక్క ఉన్నదో అన్నారా. మునిరాజు లెక్క మల్లేశం ఉన్నాడు, ఎల్లమ్మ లెక్క పెళ్ళ ఉన్నదని చెప్పి ఇక సంబరపడ్డారు. ఇక గిసొంటి అమ్మలక్కలు అవ్వ నిన్ను చూస్తే లచ్చిందేవత లెక్క ఉన్న పెట్టు పెట్టు నీ కుడిపాలని తీసి అత్తగారింటి అడుగు పెట్టమన్నారా. ఇక ఏడేళ్ల పొలకు లగ్గం ఎడమ కాలం ఎక్క కుడి కాలం ఎరకనవ్వా, ఎడమ కాలు లేపి ఒక
ఏమైంది?
ఇట్లా పెట్టినా ఇక మూలాసం పర్రు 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 అంటే భూమి జరిగింది.
ఆడికి చూడొచ్చిన వాళ్ళు ఏమన్నారు?
లచ్చిందేవత వచ్చింది అని సంబరపడ్డారు.
అబ్బో నీ బాబా
ఇక కుడి కాలు పెట్టగానే గట్లా, ఎడమ కాలు పెట్టగానే గట్లా, ఇక కుడి కాలు పెడతారు, కుడి కాలు ఇట్లా పెట్టిండ్రా. ఇక కూరాడకుండా పటేలు అంది.
ఆడికి
ఇలా లచ్చిందేవత వచ్చింది, లచ్చిందేవత వచ్చింది అని సంబరపడ్డారా. ఇక భార్య లగ్నమైనాక ఇక అత్తగారింటికి వచ్చినాక 20 రోజుల వరకల్లా మా అత్తగారు చిన్న దుర్గమ్మ పండుగ చేసుకున్నారా. ఇక శ్రావణంలో లగ్గం అయిపోయా. ఇక శ్రావణంలో ఏమైనా ఉంటుందా? ఏముండదు, పప్పుసారేనా. ఇక భార్య ఇక దుర్గమ్మ పండుగ చేసుకుంటే అచ్చులు అత్తులు పోయేటోళ్ళు పోతుర్రు. ఇక మా మామ అద్దుమ్మ నాత్రి దాకా సోపతిగలతో తాగిండు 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 తాగిండు, చుట్టాలు బాగా వచ్చిన తాగుంటుందా? ఇక గడంచల వన్నాడు పన్నోడు పన్నట్టు అద్దుమ్మ నాత్రి
ఏమైంది బుజ్జి?
పాయ్ మా మామ చచ్చిపోయిండు.
ఎటు? అయ్యో, ఆడికి
ఆడికి నన్ను వచ్చింది దేవత అన్నారాబా. ఇక మా మామ తినవారం వెళ్ళిందో లేదో మా అత్త చచ్చిపోయింది.
ఆడికి
ఆడికి నన్ను వచ్చింది దేవత అన్నారాబా.
ఇంకా
ఇక అత్తమామకు ఆడదినం పెట్టినా వారే ఇక పిల్లని పిల్లగాన్ని ఒక్కడి ఇయ్యాలని పట్టిర్రా. ఓ అయ్యమ్మ మల్లేశ్వర ఇక సంబరపడుతుండు. ఓ ఎప్పుడో ఎన్నారు అన్నట్టు కుర్చీ మీద కూర్చోండి. ఇక బీడి ముట్టి అంటుండు. ఇక వారి ఇక నా బుద్ధి బుడాలు బుక్క నేనేమనుకుంటే ఇక పనోడి దిక్కు ఇక పనోడి దిక్కు అరగ వండుకొని ఉన్నాడు. ఇక తెల్ల ఈర కట్టుకొని మల్లెపూలు పెట్టుకో అని చేతుల పాల గ్లాస పట్టుకొని నేను పోతురా. ఇక లొట్ట పాయింట్ వేసుకున్న సాయంత్రంగా ఎప్పుడు అయినా అని అడుగుతుండు. ఇక నేనేమనుకుంటే ఇక ఆయన ఇచ్చి ఆయన విలువారే, నేను పోతే ఏమనుకుంటాడు అని చెప్పి లేవటరా.
ఆయన ఎన్నడు కాదు చూడవచ్చు.
ఇక గంట అయినా పిలుతలేడు, 2 గంటలైనా పిలుతలేడు. షీ ఇదేమో నీళ్ళలో పెట్టుకుని ఇట్లా పెట్టుకున్నట్టు పడాయింది. అయితే గట్ట అనుకున్న పాల గిలాసు చేతిలో పెట్టిండ్రా. నన్ను చూసిండు. ఈ ఈ ఈ ఈ ఈ ఈ
అగో, ఏమైంది? అగో కరెంట్ షాక్ వచ్చిందా?
బాయ్ బాయ్ ఈ అన్నాడు ఇగిలించండి, కళ్ళు మూసిండు, పళ్ళు ఇగిలిచ్చిండ్రా.
అగో ఎటు ఎటు?
ఇక ఆడికి లచ్చింది దేవత అన్నారా. ఇక దినవరం లేదా అత్తగారింటికన్నా ఉన్నా. ఇక ఆ దినముల మా అయ్య 2 లక్షల వరకట్నం పోసారు. ఈ మొత్తుల పల్లి అంటివా, ఈ మొత్తుల పల్లె కాడ పెద్ద మనుషులు మంచోళ్ళు ఎప్పటికీ మా పిల్లకి ఏందో ఆధారం పెట్టమని పంచాయతీ కూర్చున్నారా. 2 లక్షలకు 10 లక్షల దండు తీసిన లగ్గవల మాయ పెట్టలేదా?
ఏంటి
బోళ్ళు బాసన్లు టీవీ ఫ్రిడ్జ్ నా డబల్ కట్ మంచాలు.
ఇంకా మొగడే వేనాక మంచాలు ఎందుకే బుజ్జి?
మళ్ళీ వచ్చినట్టు కింద వంటాడా?
ఓ మంచం మీద పంటాడు.
అయితే అన్ని నాయనకు పంపిర్రా. మళ్ళా 5 ఏళ్ళు అవ్వగారింటి ఉన్నా పిల్లంటే పిల్ల అన్నాడు ఉన్నాడు కానీ చేసుకున్న పాడు కవులేడురా. ఇక మనం రాంగలేదా? నీ ఆపదకి సంపదకి దగ్గర ఉండాలి. ఒక బిడ్డ ఇంటి మీద ఎన్ని రోజులు ఉంటావు నా బిడ్డ, ఇక మంచిగా షడో బిడ్డ అని చెప్పి గన్నేరు వరకు కరకాయం చేసిర్రా.
గన్నేరు.
ఇక వారి వరపూజ నాడు కొత్త బట్టల కంటే ఎక్కడికి కరీంనగర్ షోరూమ్కి రా. ఇక కరీంనగర్ కాడ ఆడికి ఎవరెవరు వచ్చిర్రు?
ఎవరు?
మా అత్త, మా మామ, మా ఆడిబిడ్డ, మా ఆడిబిడ్డ మొగడు, మా బావ, మా మరిది, మా ఆయన.
మీ ఆయన ఎప్పుడా?
నీకు లగ్గమే కాకపోయా మీ ఆయన ఎప్పుడైండే?
మా ఆయన ఇక లగ్గమైన కాడు. ఇక అందరు కూర్చున్నారా. గట్టిన కుర్చీ మీద కూర్చున్నాడు. నా బుద్ధి కూడా ఆయన నేను చూసుడు, నన్ను ఆయన చూసుడు. ఇక చూసిండు చూసిండు చూసిండు.
అగో, అగో.
ఏమైంది?
ఎటు?
ఈ అన్నడు ఇచ్చిండు.
ఈయన కూడా వేనా?
ఆడికి లచ్చింది దేవతన్నారవ్వా. మళ్ళా 12 ఏళ్ళు అవ్వగారి ఇంటి మీద ఉన్నా పిల్లంటే పిల్ల అన్నాడు చేసుకున్నాడు లేడు. ఇక మా అంటే బిడ్డ బిడ్డకి పల్లెటూరులో పొంటి తయారు బిడ్డ అని చెప్పి హైదరాబాద్ ఖాయం చేసిర్రా.
సిటీ.
ఇక వారి చూడొచ్చుడు బందే, చూడవాడు బందే, డైరెక్ట్ లగ్గం పెట్టుకున్నారా. మా అమ్మగారి ఇంటి ముంగట అరంబడి టెంట్లు లైట్లు జిరబుగ్గలు పెద్ద పెద్ద అండల బగరైతే బజార్ అంతా ఆసాతుంది. లగ్గం కాక ముందుకే ఈ ఊరోళ్ళు కడుపులు కడుగుతురు, తిత్తులు తురు గోడల పంటు ఉంచుతుర్రా.
అరే ఈ గంట అయితే లగ్గమే కదా. ఇక టాట సోములకి ఎవరెవరు వస్తుర్రు? ఒక డబ్బా పెట్టుకోవా. ఇక ఎవరెవరు వస్తుర్రు? మా అత్త, మా మామ, మా ఆడిబిడ్డ, మా ఆడిబిడ్డ మొగడు, మా బావ, మా మరిది, మా ఆయన.
ఏయ్, లగ్గమే కాక ఆయన ఎప్పుడైంది?
మా ఆయన.
అవి మీకు ఆయన ఎప్పుడైంది?
ఇక కాడా నువ్వు?
నీకు లగ్గం అంటే లవ్ సోకున్నట్టు.
ఏ కాడా? ఇక టాట సోములు అందరు వస్తుర్రు. ఇక వారి హైదరాబాద్ నుంచి ఈ ఊరికి రంగ మార్గం మధ్య లోపల ఈ ఊరు రంగ మూల మలుపు ఉంది. మూల మలుపు టాట సోమకు పెద్ద బర్రె అడ్డం వచ్చింది. ఈ పక్క బర్రె, ఆ పక్క బావి. బర్రె తప్పించిన బావిలో ఉయ్ ఉయ్.
ఏమైంది బుజ్జి?
అందరు అప్పపోయారు. ఈ మరణ వార్త అయిన తల్లిదండ్రులకి ఏం బుద్ధి పుట్టింది? మాయ ఇద్దరు చిట్కు
ఆడికి
లచ్చింది అన్నారావా. ఆడవా ఈడవా అందరూ నీ కింద దాసి దాసి నా దాసి నా దాసి అని పడితే ఏందవ్వా?
మరి నీ పేరు నాకు ఎప్పుడన్నా చెప్పినావా?
మళ్ళీ వచ్చినాడు చెప్తుంది.
దాసి.
హో, హో, గట్లేమైందవ్వా నీకు? ఫోన్ అల్క ఉన్నావు ఇప్పుడు, కింద సన్న మీద సన్న ఈ ఊరి.